తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయి. కొన్ని చోట్ల పట్టభద్రుల పోటెత్తగా చాలా చోట్ల మందకుడిగా ఉంది. ఏపీ సీఎం చంద్రబాబుతో పాటు మంత్రి లోకేష్, విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని, మాజీ మంత్రి దేవినేని ఉమా సహా పలువురు ప్రముఖులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ప్రభుత్వం కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేసింది. ఎన్నికల కోసం అధికారులను ప్రత్యేక పరిశీలకులుగా నియమించింది. గంట గంటకు పోలింగ్ వివరాలను అన్ని కేంద్రాల వద్ద నుంచి తెప్పించేందుకు సిద్ధం చేశారు. ఏపీలో రెండు గ్రాడ్యుయేట్, ఒక టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి ఎన్నికలు జరుగుతున్నాయి. ఏపీలో మూడు ఎమ్మెల్సీ స్థానాలకు బరిలో డెబ్బై మంది అభ్యర్థులుండగా తెలంగాణలో మూడు ఎమ్మెల్సీ స్థానాలకు బరిలో తొంభై మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఇక తెలంగాణలో రెండు టీచర్ ఎమ్మెల్సీ స్థానాలకు, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి ఎన్నికలు జరగనున్నాయి. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి యాకూబ్ అందిస్తారు. యాకూబ్, ప్రస్తుతం అక్కడ అప్డేట్స్ ఏంటి?
ఎస్ వరలక్ష్మి, మీరు చెప్పినట్టుగా ఇప్పటికే ఏపీలో మూడు ఎమ్మెల్సీ సంబంధించి ఎన్నికలు ఈరోజు జరుగు జరుగుతున్నాయి. ఉదయం ఎనిమిది గంటల నుండి ప్రారంభమైన ఎన్నికలు ప్రస్తుతం పన్నెండు గంటల సమయంలో ఇప్పటికే ఇరవై ఎనిమిది శాతం ఇప్పటికే ఎన్నికలు తమ ఓటును ఓటు హక్కును వినియోగించుకున్నారు. అయితే ఎమ్మెల్సీ ఇప్పుడు ప్రస్తుతం విజయవాడలోని సివిఆర్ కళాశాల దగ్గర అయితే ఇక్కడ ఉదయం నుండి కొంత రద్దీగానే ఉంది. చాలా చోట్ల మందకొడిగా సాగినప్పటికీ ఇక్కడైతే చాలా వరకు రద్దీగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఐదు పోలింగ్ బూత్లు ఉంటే ప్రతి పోలింగ్ బూత్లోనూ క్యూ లైన్లు పెద్ద సంఖ్యలో క్యూ లైన్లు ఉన్నాయి. అదేవిధంగా తమ ఓటు వినియోగించుకోవడానికి ఇప్పటికే పెద్ద పెద్ద సంఖ్యలో ఇక్కడికి వస్తున్న పరిస్థితి. అయితే ఇక్కడున్న పరిస్థితి ఓవరాల్గా చూసుకుంటే పోలీసులు కూడా కొంత కొన్ని ఆంక్షలు పెట్టారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్న నేపథ్యంలో ఇక్కడ లోపల బూతుల వద్దకి ఎవరు ఎవరిని రానివ్వట్లేదు. అదేవిధంగా కొంత నిబంధనలు అయితే పాటిస్తున్న పరిస్థితి. ఓవరాల్గా ఓవరాల్గా చూసుకుంటే ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాల పట్టభద్రులకు ఎమ్మెల్సీ స్థానాలకి సంబంధించి కొంత ఆసక్తిగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఉమ్మడి కృష్ణా గుంటూరుకి సంబంధించి సుమారుగా ఇరవై ఐదు మంది ఇప్పటికే పోటీలో ఉన్న నేపథ్యంలో ఒక ఇద్దరికి మాత్రమే ఒక దాదాపు టీడీపీకి సంబంధించిన సీనియర్ నేత మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్తో పాటు అదేవిధంగా పీడీఎఫ్కి సంబంధించి లక్ష్మణ్ రావు కొంత రేస్లో ఉన్నారని కూడా తెలుస్తుంది. చాలా వరకు వాళ్ళ ఇద్దరి ప్రచారం కూడా చాలా భారీగా జరిగిందని చెప్పుకోవచ్చు. ఓటింగ్ శాతం కూడా చూసుకుంటే వీళ్ళిద్దరికి వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారు అనేది ఒక ఉత్కంఠగా అయితే మారింది. ఓటు ఓటు శాతం కూడా అదే విధంగా పెద్ద సంఖ్యలో ఉండటంతో ఈరోజు తమ గెలుపు గెలుపు కోసం ఇప్పటికే అభ్యర్థులు ఆ ఇద్దరు అభ్యర్థులు కూడా ఓటింగ్ సరళిని పరిశీలించడానికి పెద్ద పోలింగ్ కేంద్రాలకి తిరుగుతున్న పరిస్థితి. అయితే మరో పక్కన ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించి ఒక పక్కన మచిలీపట్నం కానివ్వండి, అదేవిధంగా గుడివాడ కానివ్వండి, గుడివాడ ఎమ్మెల్యే రాము కూడా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అదేవిధంగా ఎమ్మెల్యేలు చాలా వరకు ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో తమ ఓటు హక్కుల్ని వినియోగించిన పరిస్థితి. విజయవాడ ఎంపీ కూడా తమ ఓటు హక్కుని వినియోగించుకున్నారు. అయితే ఓవరాల్గా చూసుకుంటే ఉమ్మడి కృష్ణా జిల్లా ఉమ్మడి కృష్ణా జిల్లా గుంటూరు జిల్లాకి సంబంధించి పెద్ద ఎత్తున కొంత ఓటింగ్ సరళి చాలా ఎక్కువగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు కూడా తమ ఓటు హక్కుని వినియోగించుకోవాలి. ప్రతి అభ్యర్థి ఓటు ఓటు ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఓటుని వినియోగించుకోవాలని కూడా చెప్తున్న పరిస్థితి. మరో పక్కన మాజీ మాజీ మంత్రి దేవినేని ఉమా కూడా గొల్లపూడిలో తమ ఓటు హక్కుని వినియోగించుకున్నారు. మనం పూర్తిగా మనం ఇక్కడ మన విజువల్లో కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఓటు హక్కు వినియోగించుకొని వచ్చేవాళ్ళు, అదేవిధంగా పూర్తి స్థాయిలో తమ ఓటు హక్కుని వినియోగించుకోవడానికి వచ్చిన వాళ్ళు ఇక్కడ స్లిప్పులను కూడా ఇక్కడ విఆర్ఓల ద్వారా వాళ్ళకి స్లిప్పులు కూడా అందజేస్తున్న పరిస్థితి. ఈ ఈ పరిస్థితుల్లో సాయంత్రం నాలుగు గంటల వరకు తమ ఓటు ఓటు హక్కుని వినియోగించుకుని ఆ నాలుగింటి లోపలు లోపలికి వచ్చిన వాళ్ళకి తమ పూర్తి స్థాయిలో తమ ఓటు హక్కు వినియోగ వినియోగించుకునేలాగా ఇప్పటికైతే అధికారులు ఒక ప్రయత్నం అయితే చెప్పడం జరిగింది. మరో పక్కన ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ కూడా జిల్లాలో పర్యటిస్తున్న పరిస్థితి, పోలింగ్ కేంద్రాలకు తిరుగుతూ అక్కడ ఉన్న పరిస్థితులను కూడా గమనిస్తున్న పరిస్థితి. మరో పక్కన పూర్తిగా పోలీస్ వ్యవస్థ అయితే డ్రోన్లు విజయవాడ విజయవాడ పరిసర ప్రాంతాల్లో డ్రోన్లు ఏర్పాటు చేసి అక్కడ ఉన్న పరిస్థితులను కూడా విజయవాడ సిపి కూడా అబ్జర్వ్ చేస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఓవరాల్గా ప్రశాంతమైన వాతావరణంలో ఎమ్మెల్సీ ఎన్నికలు అయితే జరుగుతున్న పరిస్థితి. కృష్ణా గుంటూరుకు సంబంధించి ప్రశా చాలా చాలా వరకు చాలా ప్రశాంతంగా జరుగుతున్నాయి. కొన్ని బూతుల్లో సంబంధించి చాలా ఎక్కువ మంది పబ్లిక్ ఇక్కడ ఓటు తమ ఓటు హక్కుని వినియోగించుకోవడానికి.
తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయి. కొన్ని చోట్ల పట్టభద్రులు పోటెత్తగా చాలా చోట్ల మందకుడిగా ఉంది. ఏపీ సీఎం చంద్రబాబుతో పాటు మంత్రి లోకేష్, విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని, మాజీ మంత్రి దేవినేని ఉమా సహా పలువురు ప్రముఖులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ప్రభుత్వం కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాటు చేసింది. ఇక ఎన్నికల కోసం అధికారులను ప్రత్యేక పరిశీలకులుగా నియమించింది. గంట గంటకు పోలింగ్ వివరాలను అన్ని కేంద్రాల వద్ద నుంచి తెప్పించేందుకు సిద్ధం చేశారు. ఇక ఏపీలో రెండు గ్రాడ్యుయేట్, ఒక టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి ఎన్నికలు జరుగుతున్నాయి. ఏపీలో మూడు ఎమ్మెల్సీ స్థానాలకు బరిలో డెబ్బై మంది అభ్యర్థులుండగా తెలంగాణలో మూడు ఎమ్మెల్సీ స్థానాలకు బరిలో తొంభై మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఇక తెలంగాణలో రెండు టీచర్ ఎమ్మెల్సీ స్థానాలకు, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి ఎన్నికలు జరుగుతున్నాయి.